వీళ్ళందరూ చేసుకొచ్చారు.
అవును. హ్మ్.
అంటే చెయ్యాలి అన్న తపన ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి తపన ఈయన దగ్గర ఉంది. లైట్లు పంపించడం కానీ, లేకపోతే ఈయన సొంత డబ్బులతో చెప్పులు పంపించడం కానీ మంచి ఆలోచన చేస్తున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ మొట్టమొదటిసారి అనుకుంటే వాళ్ళు ఆయన క్యాబినెట్లో ఈ ప్రపోజల్ ఆయనంతటా ఆయన పెట్టింది ఎర్రచందనం మీద.
హ్మ్. ఏది? ఎర్రచందనం. అవును. జియో ట్యాగింగ్ చేయాలి.
జియో ట్యాగింగే కాదు, ఈ దీని గురించి కూడా మాట్లాడారట.
హ్మ్. ఆ!
ఫస్ట్ టైం క్యాబినెట్ మీటింగ్లో నాయకులకి నాయకుల మధ్యన సమన్వయం ఉండట్లేదు, ఎమ్మెల్యేలు పెత్తనం చేస్తున్నారు, ఇదే మాట వింటలేదు, ఎమ్మెల్యేని కంట్రోల్లో పెట్టాలని చంద్రబాబు, లోకేష్తో పాటు పవన్ కళ్యాణ్ సమన్వయాన్ని కూడా చెడగొడుతున్నారు వీళ్ళు, చెప్పినా కూడా వింటలేదు అన్నది పవన్ కళ్యాణ్ తొలిసారి క్యాబినెట్లో కూర్చుని చంద్రబాబు గారితో చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్. ఆ! అవును. హుహు. హ్మ్. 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 మొత్తం మీద నోరు విప్పారు. ఈ ఈ విషయం మీద.
ఈ విషయం మీద నియోజకవర్గాల ఇన్ఛార్జ్, అదే జిల్లాల ఇన్ఛార్జీలే ఇది చూడాలని ఆ సందర్భంగా చంద్రబాబు గారు వెంటనే ఆదేశించాల్సి వచ్చింది క్యాబినెట్లో మంత్రులకి, మీరు ఇన్ఛార్జ్ ఎక్కడైతే ఉంటారో అక్కడ ఎమ్మెల్యేలు మాట వినకపోతే యాక్షన్ మీరు తీసుకోండి అన్నటువంటి మాట.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ ఇప్పటిదాకా ఏంటంటే పేపర్లో 3 ఫోటోలు, ఫస్ట్ మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్.
హ్మ్. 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 హ్మ్.
తర్వాతన చంద్రబాబు పెద్దవాడయ్యాడు, మోడీ ఎంత అయ్యాడు, పవన్ కళ్యాణ్ ఎంత అయ్యాడు, మధ్యలో లోకేష్ వచ్చారు, మోడీ తర్వాత పక్క వెళ్ళిపోయాడు.
అవును. హ్మ్. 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 హ్మ్.